ఈ రోజు శ్రీనివాసరావు పేట నాలుగో లైన్ లో పశ్చిమ డివిజన్ లో కార్పొరేట్ విమల్ రమణ గారు ఉన్నారు ప్రెసిడెంట్ అంబై గారు ఉన్నారు జనసేన రోడ్డు డ్రైన్ అదే విధంగా వాటర్ ప్రైఫ్ దాదాపుగా ఇరవై లక్షల ముప్పై లక్షలకి స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది చాలా ఫాస్ట్ గా ఒక వర్క్ వన్ మంత్ లోనే ఒక వర్క్ పూర్తి చేసుకొని స్థానికంగా అందరికి కాస్త ప్రశాంతం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఎందుకంటే రెండు వైపులా కూడా డ్రైన్ లేని పరిస్థితి వాటర్ ఎక్కడికి అక్కడ ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఎక్కువ పరిస్థితి తప్ప లేదంటే ఓవర్ ఫ్లో పరిస్థితి ఉంది ఎప్పటి నుంచి ప్రధానమైన సమస్య ఇన్ని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని చాలా ఫాస్ట్ గా వర్క్ స్టార్ట్ చేసుకొని చేస్తున్నారు అండ్ ఇదే ఏరియాలో మనకు వడ్డీ కూడా మొత్తం కూడా చాలా సమస్యలు ఇలాగే రోడ్స్ డ్రైన్స్ అవసరమైన పరిస్థితుల్లో కౌన్సిల్ లో పెట్టుకొని వాటి శాంక్షన్ చేసుకోవడం జరిగింది అవి కూడా చాలా ఫాస్ట్ గా వర్క్ స్టార్ట్ అవుతాయి పూర్తి చేసుకొని ప్రజలందరికీ రోడ్స్ డ్రైన్ సమస్య లేకుండా చేయడం వాళ్ళ లక్ష్యంగా నియోజకవర్గం మొత్తం కూడా ఈ వర్క్స్ కాన్సన్ట్రేట్ చేసి మరి వేసవకాలం దృష్టిలో పెట్టుకొని వాటర్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాము ఎక్కడ కూడా మురిగి నీటిలో వాటర్ పైప్స్ లేకుండా అన్ని బయట వేసే పరిస్థితి అదే విధంగా టైలిండ్ ఏరియాస్ కి నీళ్లు రానప్పుడు వాటి కూడా దృష్టిలో పెట్టుకుని అక్కడ కూడా వాటర్ పైప్స్ వేయించుకొని వాళ్ళకు కూడా మంచి నీరు అందే ప్రయత్నం చేస్తూ ఉన్నాము ఏదేమైనప్పటికీ నియోజకవర్గ స్థాయిలో మొత్తం కూడా వర్క్స్ ఎక్కడ ఆకుండా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతున్నారు చాలా ఆనంద ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే మేడం గారు గల మాది రావడం చాలా అట్లానే ఎప్పటి నుంచో ఈ ఏరియా మొత్తం చిన్నపాటి వర్షం వస్తే జలమయం కానీ అటువంటి వర్కులకి మరి మేడం గారితో మాట్లాడి లెటర్ పెట్టాము అన్ని శాంక్షన్ అయ్యి అయి ఇవన్నీ ఒక నెల రెండు నెలల్లో పూర్తి చేస్తాం